నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లో 46 డివిజన్ కార్పొరేటర్ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి వేలూరు ఉమామహేష్ ఆధ్వర్యంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి YSR Congress party Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy హాజరై కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు సంతకాలు కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి తమ సంపూర్ణ మద్దతు తెలియజేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలతో ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్వహించి కోటి మందిని దీంట్లో భాగస్వామ్యం చేసి గవర్నర్ గారికి మనం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలన్న ఆలోచనతో మా అందరికీ కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి సుమారుగా 60,000 మందితో సంతకాలు చేయించాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. అయితే ఈ రోజున కనుక మనం చూస్తే సుమారుగా 1,00,000 మందికి పైగా దీంట్లో భాగస్వామ్యం అయ్యేదానికి ఈరోజు మనకు కనపడతా ఉంది. ఇందులో భాగంగా ప్రతి డివిజన్లో కూడా ఈరోజు ఒక ఉద్యమం లాగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకులు దీంట్లో అందరూ కూడా కష్టపడి తిరగడం కూడా ప్రజలందరినీ భాగస్వామ్యం చేయడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు 46వ డివిజన్కి సంబంధించి జిల్లా ప్రధాన కార్యదర్శి అలానే సీనియర్ కార్పొరేటర్ వేలూరు మహేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు 46వ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కల్పించి మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేసిన తర్వాత వచ్చేటువంటి నష్టాలన్నింటినీ కూడా ప్రజలకి వివరించి వారందరినీ కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేయాలన్నదే మా లక్ష్యం. మరి అందులో భాగంగా ఈరోజు 46వ డివిజన్లో పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గాంధీబొమ్మ సెంటర్లో పాల్గొని అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇందులో సంతకాలు చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి ఈరోజు చక్కగా పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ విచ్చేయడం వారందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మొదటగా 60,000 అనుకొని తర్వాత 1,00,000కు దాన్ని సవరించుకోవడం కూడా జరిగింది. ఈ రోజుకైతే సుమారుగా 40,000కు పైగా మన సంతకాలు పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. ఈ నెల 20వ తారీఖు వరకు కూడా ఈ సంతకాల సేకరణ ఉద్యమం జరుగుతుంది. ఆ రోజుకి నా అభిప్రాయం అయితే 1,00,000కు దాటుతుంది నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి అని మాత్రం ఈ రోజుకున్నటువంటి పరిస్థితి ద్వారా అర్థమవుతా ఉంది. సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నటువంటి వేలూరు మహేష్ గారిని అయితే ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను.
ఈరోజు నెల్లూరు నగరంలో 46వ డివిజన్ గాంధీ బొమ్మ సెంటర్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్న దిశలో కోటి సంతకాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన నగర ఇన్ఛార్జ్ మన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాము, ఈరోజు మన పేద ప్రజలు ఎవరైనా కానీ పేద బిడ్డలు మెడికల్ విద్య చదవాలి అంటే వాళ్ళకి అందకుండా విద్యని అందకుండా చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు వాళ్ళందరూ కూడా కుట్ర పని ఈరోజు ప్రైవేట్ అన్ని కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడం జరుగుతూ ఉంది. నిజంగా ఎప్పుడు కూడా మనం చూస్తున్నాం, గతంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మనకి 11 కాలేజీలే ఉన్నాయి. మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 17 కాలేజీలు మనకి తీసుకురావడం జరిగింది. నిజంగా మీ యొక్క మెడికల్ కాలేజీ తీసుకురావాలంటే అది చిన్న పని కాదు.